Hello friends, welcome back to our channel. ఏ మగాడైనా తన భార్య అందంగా తయారవ్వాలని కోరుకుంటారు. అందరికన్నా అందంగా కనపడాలని ఖరీదైన చీరలు, నగలు కొని పెడతారు. అందమైన భార్య దక్కినందుకు సంతోషపడతారు. కానీ భార్య అందంగా ముస్తాబవుతుందనే కారణంతో ఓ వ్యక్తి తన భార్యను స్నేహితులతో కలిసి కడతేర్చిన ఘటన కర్ణాటక రాష్ట్రంలో చోటు చేసుకుంది. ఆలయానికి వెళ్దామని వెంటబెట్టుకెళ్లి ఆమెను చంపేసి మృతదేహాన్ని అడవిలో పారేశాడు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కర్ణాటక రాష్ట్రం రామనగర్ జిల్లాలో ఈ దారుణం జరిగింది. మాగాడి అనే ఏరియాలో ఉమేష్, దివ్య అనే దంపతులు నివసిస్తున్నారు. దివ్యకు అందంగా ఉండడం అంటే ఇష్టం. అందంగా కనపడేందుకు లిప్స్టిక్ వంటివి వాడడంతో పాటు ఒంటిపై టాటూలు వేయించుకోవడం సరదా. అయితే ఇవన్నీ వద్దని తరచూ ఉమేష్ తన భార్యకు చెప్పేవాడు. మేకప్ వేసుకుని టాటూలతో గ్రామంలో తిరగడం తట్టుకోలేకపోయేవాడు. ఎన్నిసార్లు వారించినా వినకపోవడంతో వారి మధ్య గొడవలు జరిగేవి. చివరికి దివ్య తన పద్ధతి మార్చుకోకపోగా భర్తనే వద్దనుకుంది. విడాకులు తీసుకోవాలని నిర్ణయించుకుంది. అందుకోసం ఆమె కోర్టును కూడా ఆశ్రయించింది. ఈ కేసు విషయంలోనే కోర్టుకు హాజరయ్యారు. అయితే ఇకపై తనను వేధించరని, నీ ఇష్టం వచ్చినట్టు మేకపైన అడ్డు చెప్పనని ఉమేష్ తన భార్యకు చెప్పాడు. మనం కలిసి ఉందామని నమ్మించాడు. భర్త నిజంగా మారిపోయాడని నమ్మింది దివ్య. ఇక తన ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చులే అనుకుంది. ఉమేష్ గుడికి పోదామనగానే ఆయనతో పాటు ఊజగల్లు గుడికి వెళ్ళింది. అయితే భార్యను అంతం చేయాలని ముందస్తుగానే నిర్ణయించుకున్న ఉమేష్ ఆ ప్రకారమే అక్కడికి తన స్నేహితులను కూడా రప్పించాడు. కొండ ప్రాంతానికి తీసుకెళ్లి తన నలుగురు స్నేహితులతో కలిసి హత్య చేశాడు. అనంతరం మృతదేహాన్ని చీలూరు అటవీ ప్రాంతంలో పడేసి ఏమీ తెలియనట్టు వెళ్లిపోయాడు. దివ్య తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఉమేష్ స్నేహితులను పోలీసులు అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారించగా తామే హత్య చేసినట్టు అంగీకరించారు. మృతురాలి భర్త ఉమేష్ ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. ఉమేష్ మరో స్నేహితుడి ఆచూకీ కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ఇటీవల జరుగుతున్న నేరాలను, వాటి వెనుక ఉన్న కారణాలను గమనిస్తే దానికే చంపేయాలా అనిపిస్తుంది. కానీ ఇది నిజం. అనుమానాలు, ఈగోలు, అతిగా ఊహించుకోవడాలు, వ్యక్తిగత ద్వేషాలు సమాజంలో హత్యలు, ఆత్మహత్యలకు కారణమవుతున్నాయి. మరీ దారుణంగా అనుమానాల కారణంగా భార్యలను భర్తలు, భర్తలను భార్యలు చంపించడం మరీ ఎక్కువైపోతుంది. తాజాగా భార్య అందంగా తయారవుతుందనే కారణంతో ఒక భర్త తన భార్యను గుడికి వెళ్దామని నమ్మించి తీసుకెళ్లి చంపేశాడు. ఈ ఘటన కర్ణాటక రాష్ట్రంలో చోటు చేసుకుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.